మన మార్నింగ్ కూడా మనం ప్రతిజ్ఞ చేసినాం, తర్వాత స్టేట్మెంట్ చదువుకున్నాం. అలాగే మన సోషల్ మాస్టర్ పూర్తి స్థాయిలో రాజ్యాంగానికి సంబంధించిన వివరణ కూడా పూర్తి ఒక పాఠం లెవెల్లో చెప్పడం జరిగింది. మరి న్యాయశాస్త్రంలో మరి పట్టభద్రులు కాబట్టి దానికి ఇంకా కొంత యాడ్ చేస్తూ మరి ట్వంటీ మినిట్స్లో వాళ్ళు దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని పూర్తిగా మనకు అందజేస్తారు. మరి జాగ్రత్తగా వినండి. దీనిపై మనము మన సోషల్ సార్ చెప్పారు, ఇప్పుడు వీళ్ళు చెప్పబోయేదాన్ని పురస్కరించుకొని రేపు దీని మీద మీకు క్విజ్ పెడతాం. దీని మీద క్విజ్ పెడతాం, విన్నారా? రేపు కానీ సాటర్డే కానీ క్విజ్ పెడతాం. కాబట్టి జాగ్రత్తగా వినండి. మరి ఎవరైతే జాగ్రత్తగా వింటారో వాళ్ళు క్విజ్లో గెలుస్తారు. గెలిచిన వారికి ఏమొస్తాయి? ప్రైజ్లు వస్తాయి. ఓకేనా? రైట్.
ముందుగా మన కార్యక్రమాన్ని ప్రారంభించుకునే ముందు మరి zphs రుద్రంగి పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు అధ్యాపక బృందం ఆధ్వర్యంలో మన భారత రాజ్యాంగం, మన దేశ అత్యున్నత అధిశాసన గ్రంథానికి మరి పూలతో మనం అలంకరించాల్సిందిగా మరి అధ్యాపక బృందాన్ని, ప్రధానోపాధ్యాయుల్ని ఒక నిమిషం కోరుతున్నాను. అందరూ యథావిధిగా మరి మన రాష్ట్రంలో కూర్చోవలసిందిగా ప్రధానోపాధ్యాయులు గారిని, మరి అదేవిధంగా అధ్యాపక బృందాన్ని. Good morning to all of you, my dear sisters and brothers. పొద్దున బ్రేక్ఫాస్ట్ చేశారా? మీ వాయిస్లో బేస్ లేకుండా ఉంది, ఫిట్గా ఉండాలి. Sound mind, sound body. So అది ఉన్నప్పుడే మనకు టీచర్స్ చెప్పే లెసన్ అయినా ఇక్కడ మరి మనం చెప్పుకునే విషయమైనా అర్థమవుతుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా వినాల్సింది కోరుతూ, ఎందుకంటే రేపటి భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. మేము కూడా ఇదే పాఠశాలలో మీ స్థాయి నుంచే వచ్చి ఈరోజు నేను ఒక న్యాయ పట్టభద్రుడిగా మీ ముందు నేను నిలబడ్డానంటే నా దానికి గల కారణము ఈ పాఠశాల. ఈ పాఠశాలలో నాకు విద్య నేర్పినటువంటి మరి గురువులు, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు. గురువులు మీన్స్ ఇప్పుడు మన ముందర ఉన్నటువంటి ఈ గురువులే మా గురువులను భావిస్తాను. కాబట్టి మరి మీరు చాలా జాగ్రత్తగా వినాలి. మరి ముందుగా మరి zphs రుద్రంగి పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారికి, అధ్యాపక బృందానికి, నా ముందర మరి ఆశీనులైనటువంటి నా చిన్నారి తమ్ముళ్ళకి, చెల్లెళ్ళకి అందరికీ కూడా డెబ్బై ఐదవ భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అందరికీ.
మరి భారత రాజ్యాంగం సంబంధించినటువంటి మరి ప్రాశస్త్యాన్ని, దాని యొక్క ఉన్నతిని, దాని యొక్క ప్రాముఖ్యతను మీకు ఆల్రెడీ ఉదయమే ప్రేయర్లో మరి school assistant social sir Gopi sir గారు మీకు చెప్పడం జరిగిందన్నారు. ఓకే, దానికి సంబంధించి నేను కొంత పూర్వపరాలు కొంత మాట్లాడినప్పటికీ కూడా ఈరోజు మరి ముఖ్యంగా భారత రాజ్యాంగ సంబంధించిన దినోత్సవంతో పాటు జాతీయ న్యాయ దినోత్సవం. ప్రతి ఒక్కరం కూడా మనకి ఇంట్లో ఏదైనా అన్యాయం జరిగితే మన అన్నదమ్ములకు, లేకపోతే అక్క చెల్లెళ్లకు, మన కుటుంబ సభ్యులకు, మన వాడకట్టులోనూ లేకపోతే ఊర్లోనూ ఎక్కడైనా జరిగితే అన్యాయం జరిగితే మనం న్యాయం కావాలనేది కోరుకుంటాం. వాస్తవమా కాదా? మరి అట్లాంటి న్యాయాన్ని ఈ సమాజానికి, ప్రజలకి, అది చిన్న శిశువు నుంచి మొదలుకుంటే పండు ముదుసలి వరకు కూడా న్యాయం అనేది ప్రతి ఒక్కరికి కావాల్సినటువంటి అంశమే. మరి అట్లాంటి న్యాయాన్ని అందించడానికి కూడా మరి భారత రాజ్యాంగమే మూల కారణం కాబట్టి దానికి గుర్తింపు గౌరవంగా ఈరోజు న్యాయాన్ని అందించడానికి జాతీయ వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా న్యాయ దినోత్సవం కూడా చెప్పుకోవడం జరుగుతూ ఉన్నది. మరి అందులో భాగంగా నేను నవంబర్ ఇరవై నాలుగు మరి మొన్న ఆదివారం రోజున నేను పట్టభద్రుని అయిన సందర్భంగా మరి బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ రాష్ట్ర హైకోర్టు, మన రాష్ట్రానికి ఒక హైకోర్టు ఉంటుంది, దేశానికి ఒక సుప్రీంకోర్టు ఉంటుంది. అంటే మన రాష్ట్రానికి సంబంధించినటువంటి అత్యున్నతమైనటువంటి మరి న్యాయాలయం ఏంటంటే హైకోర్టు. అట్లాంటి హైకోర్టులో బార్ కౌన్సిల్ అనేది ఉంటుంది. ఆ బార్ కౌన్సిల్లో నేను పట్టభద్రుడిగా నమోదై, అంటే న్యాయవాదిగా న్యాయాన్ని వాదించేటువంటి మరి వృత్తిని స్వీకరిస్తూ ఆ రోజు ప్రమాణం చేయడం జరిగింది. మరి మేము ప్రమాణం చేసేటప్పుడు కూడా ఈ భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తూ, దీన్ని సంరక్షిస్తూ, దానిలో ఉన్నటువంటి విలువలను నేను ప్రతి వ్యక్తికి, ఈ దేశ పౌరులైనటువంటి ఆడ మగ మత కుల భేదం ఏదీ లేకుండా అందరికీ కూడా సమన్యాయాన్ని అందిస్తానని ప్రమాణం చేసి మరి నేను ఆ రోజు ఓ తీసుకోవడం జరిగింది, సర్టిఫికేట్ తీసుకోవడం జరిగింది. మరి ఇంత గొప్ప భారత రాజ్యాంగం నాకు అవకాశం ఇచ్చింది. అంటే నేను చదువుకునే హక్కు, నేను న్యాయం వాదించే హక్కు, ఈ సమాజానికి తెలియజేసే హక్కును ఇచ్చింది మరి భారత రాజ్యాంగం. నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులే కావచ్చు, కానీ ఈరోజు ఇంత గొప్ప పాఠశాల వాతావరణంలో చదవడానికి, మరి ఉపాధ్యాయులు వాళ్ళు ఉపాధ్యాయ వృత్తిలోకి రావడానికి, నన్ను ఇంత ప్రయోజనంగా తీర్చిదిద్దడానికి గల కారణం మరి భారత రాజ్యాంగం. మరి అట్లాంటి భారత రాజ్యాంగానికి మనం భారతీయ పౌరులమైనటువంటి ప్రతి ఒక్కరం కూడా మనమంతా విధేయులుగా ఉండాలి. మనం విధేయులుగా ఉన్నప్పుడే మన దేశం పరిడవిల్లుతుంది, మన దేశము ముందుకెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. ఈరోజు వేరు వేరు దేశాలన్నీ కూడా మనం ముందుకెళ్తున్నాయంటే గల కారణం ఏంటంటే వాళ్ళు వాళ్ళ యొక్క దేశ రాజ్యాంగాన్ని వాళ్ళు నిరంతరం మదిలో ఉంచుకుంటారు, వాళ్ళు ప్రతి పనిలో దాన్ని స్మరించుకుంటూ ముందుకెళ్తా ఉంటారు. మనకి ఈరోజు ఇష్టదైవాన్ని, మనకి ఏదైనా సమస్య వచ్చిందంటే మన ఇష్టదైవాన్ని మనం ఆరాధిస్తాం కదా, ఇంట్లో మన అమ్మ నాన్నలు చెప్పుకుంటాం కదా. అట్లే మన సమస్య, ప్రతి సమస్యకి మూలము ఈరోజు భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి విషయాన్ని అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ భారతదేశంలో సమస్త వృత్తులు, అది ఏ వృత్తి అయినా కానీ, ఈరోజు టీచర్ అదొక వృత్తి, న్యాయవాది అదొక ప్రొఫెషన్ వృత్తి, అదేవిధంగా ఇంజనీర్ అదొక వృత్తి, డాక్టర్ అదొక వృత్తి, ఈవెన్ మనకు వ్యవసాయం చేసేటువంటి ఒక రైతు చేసేటువంటిది కూడా అది ఒక గొప్ప వృత్తి. అంటే మనకు ఆహారం లేకుండా మనం ముందుకెళ్ళలేం కదా. మరి ఇట్లాంటి ఈ దేశంలో సమస్త వృత్తిని కూడా మరి స్వతంత్రంగా చేసుకోవడానికి భారత రాజ్యాంగం ఈరోజు మనకు అవకాశాన్ని, హక్కుని కల్పిస్తుంది. మరి ఇట్లా స్వేచ్ఛ స్వాతంత్ర్యాన్ని, సహోదరతని, ఈ దేశ సమగ్రతని, అదేవిధంగా మరి మన ఆలోచనని, మన యొక్క ఆత్మ గౌరవాన్ని, అదేవిధంగా మన యొక్క అభిప్రాయాన్ని, మనకు అధికారాన్ని నిరంతరం మదిలో ఉంచుకుంటారు. వాళ్ళు ప్రతి పనిలో దాన్ని స్మరించుకుంటూ ముందుకెళ్తా ఉంటారు. మనకి ఈరోజు ఇష్టదైవాన్ని, మనకి ఏదైనా సమస్య వచ్చిందంటే మన ఇష్టదైవాన్ని మనం ఆరాధిస్తాం కదా, ఇంట్లో మన అమ్మ నాన్నలు చెప్పుకుంటాం కదా. అట్లే మన సమస్య, ప్రతి సమస్యకి మూలము ఈరోజు భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ భారతదేశంలో సమస్త వృత్తులు, అది ఏ వృత్తి అయినా కానీ, ఈరోజు టీచర్ అదొక వృత్తి, న్యాయవాది అదొక ప్రొఫెషన్ వృత్తి, అదేవిధంగా ఇంజనీర్ అదొక వృత్తి, డాక్టర్ అదొక వృత్తి, ఈవెన్ మనకు వ్యవసాయాన్ని చేసేటువంటి ఒక రైతు చేసేటువంటిది కూడా అది ఒక గొప్ప వృత్తి. అంటే మనకు ఆహారం లేకుండా మనం ముందుకెళ్ళలేం కదా. మరి ఇట్లాంటి ఈ దేశంలో సమస్త వృత్తిని కూడా మరి స్వతంత్రంగా చేసుకోవడానికి భారత రాజ్యాంగం ఈరోజు మనకు అవకాశాన్ని, హక్కుని కల్పిస్తుంది. మరి ఇట్లా స్వేచ్ఛ స్వాతంత్ర్యాన్ని, సహోదరతని, ఈ దేశ సమగ్రతని, అదేవిధంగా మరి మన ఆలోచనని, మన యొక్క ఆత్మ గౌరవాన్ని, అదేవిధంగా మన యొక్క అభిప్రాయాన్ని, మనకు అధికారాన్ని సమస్తం అందించడానికి మరి మన భారత రాజ్యాంగ నిర్మాతలైనటువంటి మరి వాళ్ళంతా కూడా కూర్చొని సమీక్షించుకొని రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులంతా కూడా దాన్ని ఫ్రేమ్ చేసి మనకి ఏది మంచి ఏది చెడు అనేటువంటి సమస్తం ప్రతిదీ కూడా దాన్ని లిఖించి మరి భారతదేశంలో ప్రజలమైనటువంటి మన పూర్వీకుల చేత దాన్ని మనకు మనమే ఆమోదింపజేసుకున్న సందర్భంగా ఈ రోజు డెబ్బై సంవత్సరాలు పూర్తి కావడం జరిగింది. మరి అట్లా ఈరోజు ఈ డెబ్బై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మరి మరి చిన్న తమ్ముళ్ళకి చెల్లెళ్ళకి నేను ఒకటే చెప్తున్నా, మీరు ఒక గొప్ప లక్ష్యాన్ని పెట్టుకోండి. ఆ గొప్ప లక్ష్యానికి తగ్గట్టుగానే మీరు మీ జీవిత ప్రయాణాన్ని, మీ యొక్క విద్యా జీవితాన్ని మరి గురువుల సమక్షంలో మరి మీకు ఏ డౌట్ ఉన్నప్పటికీ కూడా మరి మాలాంటి అన్నలను మీరు అడుగుతూ దాన్ని సమక్ష సమస్యను మీరు పరిష్కరించుకుంటూ మరి మీ యొక్క విద్యా జీవితాన్ని ఉన్నతంగా గడపాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరీ ముఖ్యంగా ఈరోజు సమాజంలో టెక్నాలజీ చాలా పెరిగింది. మనం పొద్దున పాఠశాలకి రాకముందు, పాఠశాల నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మరి సమస్త మనము మన చేతిలో ఉన్న ప్రపంచం ఫోన్లోనే చూస్తూ ఉన్నాం. మనకి ఏ ఏ చిన్న డౌట్ వచ్చినా దానిలో ఈరోజు ఏ టెక్నాలజీ ద్వారా మరి తెలుసుకోవడానికి ఆస్కారం ఉంది. మరి అట్లాంటి ఏ టెక్నాలజీని కూడా ఈరోజు ఈ దేశంలో ఇంప్లిమెంట్ చేయడం గల కారణం వల్ల భారత రాజ్యాంగం. అంటే ప్రతి వ్యక్తికి సునిశ్చితంగా ప్రతి అంశం మీద అవగాహన ఉండాలి. ప్రతిదీ కూడా మరి సౌఖ్యంగా సుఖవంతంగా ప్రతి విషయాన్ని తను అర్థం చేసుకొని ఈ దేశంలో శాంతి సౌఖ్యాలతో పరిడవిల్లాలి, తను వృద్ధిలోకి రావాలని చెప్పి భారత రాజ్యాంగం కాంక్షిస్తుంది. మరి అట్లా మన చేతిలో ఉన్నటువంటి ఆ చిన్న ప్రపంచం, అరచేతి ప్రపంచం ఫోన్లో నిరంతరం మేము చూస్తున్నాం కదా. మరి మన చుట్టూ జరుగుతున్నటువంటి అన్యాయాల మీద కూడా మనకు ఆలోచన ఎప్పటి నుంచే జరగాలి. అసలు ఏది జరుగుతున్నది, చిన్నపిల్లల నుంచి మొదలుకొని మరి రేపు మాపు చనిపోతున్నటువంటి వృద్ధుల వరకు కూడా వాళ్ళ మీద ఎన్నో విధాలుగా అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి. సమస్త అంశాల మీద అవగాహన కలగడానికి మన లోపల ఆలోచన స్ఫురణ అనేది జరగాలి. కాబట్టి రేపు మీ నుంచి మీలో కలుగుతున్నటువంటి ఆలోచన నుంచి మీరు భవిష్యత్తు అడ్వకేట్లుగా మారాలి, భవిష్యత్తు జడ్జిలుగా మారాలి, ఈ సమాజానికి ఒక న్యాయాన్ని అందించేటువంటి ఒక గొప్ప మార్గనిర్దేశకులుగా మారాలన్నటువంటి ఒక తపనతోటి ఈరోజు మరి భారత రాజ్యాంగం కూడా మనకు చెప్తున్న అంశాన్ని మరి నేను ఈరోజు మీ ముందర వ్యక్తపరచడానికి మరి గౌరవ మరి ప్రధానోపాధ్యాయులు సార్ గారి పర్మిషన్ మేరకు ఈరోజు ఇక్కడ సమావేశం పెట్టుకోవడం జరిగింది. మరి కాబట్టి ఈరోజు మీరు ఇక్కడ ఈ పాఠశాలలో ఆరు నుంచి పది దాకా చదువుతున్నారు. మరి ఆరు నుంచి పది దాకా చదువుతున్నప్పుడు మీకు సాంఘిక శాస్త్రం అనేటువంటి ఒక పుస్తకం ఉన్నది. ఆ పుస్తకంలో మరి ప్రపంచవ్యాప్తంగా దేశాల యొక్క మరి భూభాగం కానీ, చరిత్ర కానీ, అర్థశాస్త్రం కానీ, ఈ విధంగా మరి భౌగోళిక శాస్త్రం కానీ సమస్తం ఉన్నాయి కదా. మరి దాంట్లో మనకు ప్రాథమికంగా మాత్రమే అంశం తెలుస్తుంది. మరి మీరు తర్వాత పది తర్వాత పదో తరగతి దాటి పోయిన తర్వాత మరి ప్రత్యేకంగా మళ్ళీ మీరు ఒక్కొక్క సబ్జెక్ట్ వైజ్గా మీరు వెళ్ళి చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎంపీసీ, బైపీసీ, సిఈసి, హెచ్ఈసి, దానికి తోడు ఇంకా ఇప్పుడు అధునాతనంగా సాంకేతిక విద్య కూడా వస్తున్న పరిస్థితి. మరి ఈరోజు ఒక న్యాయవాదిగా నేను ఎట్లా కాగలిగినటువంటి విషయం మీద మీకు ఒక ఐదు నిమిషాలు నేను వివరిస్తాను. మరి ఇంటర్మీడియట్ అయిపోగా టెన్త్ అయిపోగానే ఇంటర్మీడియట్ చేయడం జరిగింది. ఇంటర్లో మరి సైన్స్ బ్యాక్గ్రౌండ్ వెళ్ళడం జరిగింది. అట్లా మరి అంటే సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఏదైనా ఏ గ్రూప్ చేసినప్పటికీ కూడా మళ్ళీ మనం లా చేయడానికి అర్హులమే. కానీ మనం పర్టిక్యులర్గా ఒకవేళ లా వైపే రావాలి అనుకుంటే ఇంటర్మీడియట్లో మరి సిఈసి సంబంధించినటువంటి మరి పౌర పౌరశాస్త్రం ఉంటుంది, సివిక్స్ అనేది ఉంటుంది. మరి దాన్ని చదువుకోవడం మూలంగా మనకు సమస్తం కొంత అవగాహన ఉంటుంది. అసలు రాజ్య భారత రాజ్యాంగం ఏంది, ఆ రాజ్యాంగం కింద ఉన్నటువంటి మరి అంగాలు ఏమిటి అంటే పార్లమెంట్, భారత రాష్ట్రపతి, పార్లమెంట్లో ఉన్నటువంటి లోక్సభ, రాజ్యసభ, మరి దీనికి విడిగా ఉండేటువంటి స్వతంత్రంగా ఉండేటువంటి న్యాయ వ్యవస్థ ఒకటి ఉంటుంది. ఈ న్యాయ వ్యవస్థ గురించి సంపూర్ణంగా మీకు మరి ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి పౌరశాస్త్రం తెలియజేస్తూ ఉంటుంది. అట్లా దాని నుంచి వస్తున్నటువంటి ఇంటర్మీడియట్ అయిపోగానే మనకు ఐదు సంవత్సరాల న్యాయ విద్య ఉంటుంది. ఐదు సంవత్సరాలు చదవడానికి ఒక న్యాయ విద్య ఉంటుంది. ఒకవేళ అది కాదు నేను డిగ్రీ చేస్తాను అనుకుంటే నువ్వు డిగ్రీలో కూడా బీఏ తీసుకోవచ్చు, బీ బీకామ్ తీసుకోవచ్చు, బీఎస్సీ తీసుకోవచ్చు, నువ్వు ఇంకా బీటెక్ ఇంకా ఏ వైపు ఒకవేళ ఎంపీసీ స్ట్రీమ్ బైపీసీ స్ట్రీమ్ అయితే ఇంకా వేరే ఫార్మసీ వైపు కానీ లేకపోతే ఎంబీబీఎస్ వైపు కానీ అట్లా కూడా పోవచ్చు. ఈవెన్ ఎంబీబీఎస్ వాళ్ళు కూడా లా చేయడానికి ఉంది, కానీ వాళ్ళు అక్కడ మెడికల్ కౌన్సిల్లో వాళ్ళు దాన్ని నమోదు దాన్ని రిజిస్ట్రేషన్ వాళ్ళు క్యాన్సిల్ చేసుకుని వచ్చి మళ్ళీ చేయడానికి ఉన్నది. ఈవెన్ ఇప్పుడు ఒక న్యాయం ఒక న్యాయానికి సంబంధించినటువంటి అంశము వైద్య రంగంలో కూడా ఈరోజు చొప్పించబడ్డది. ఒక శవ పరీక్ష చేసినప్పుడు ఎట్లా చనిపోయింది అనేటువంటి విషయాన్ని కూడా మరి న్యాయ కోణంలో చూస్తున్నారు కాబట్టి ఆ వాళ్ళకి కూడా మరి మెడికల్కు వైద్యాన్ని వైద్యం సంబంధించినటువంటి న్యాయ విలువలు అందించడానికి కూడా ఈరోజు భారత రాజ్యాంగం చదవడానికి హక్కునిచ్చింది. మరి ఇట్లా మనం ఇంటర్మీడియట్ స్టేజ్ దాటగానే మనం ఐదు సంవత్సరాల డిగ్రీ చేయడానికి ఫైవ్ ఐడిసి ఉంటుంది, మూడు సంవత్సరాల డిగ్రీ చేయడానికి డిగ్రీ తర్వాత నువ్వు ఎనీ డిగ్రీ చేయి, ఇంటర్మీడియట్ ఏ కోర్స్ అయినా చేయి, ఫైవ్ ఐడిసి చేయడానికి ఇంటర్మీడియట్, త్రీ ఐడిసి చేయడానికి మరి ఎనీ డిగ్రీ ఉంటే సరిపోతుంది. మరి దీనికి సంబంధించి మరి బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అంటే దేశంలోనే మరి న్యాయానికి సంబంధించినటువంటి ఒక అత్యున్నత సంస్థ, భారత రాజ్యాంగం ద్వారా నమోదు కాబడినటువంటి సంస్థ మరి బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా. ఆ బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి దాదాపు అన్ని రాష్ట్రాలకి దాని ద్వారా అనుమతులు పోతూ ఉంటాయి. దాని ద్వారా ప్రతి రాష్ట్రంలో మనకి ఈ ప్రవేశ పరీక్షను పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఇది ఫైవ్ ఐడి సంబంధించినటువంటి కానీ త్రీ ఐడి సంబంధించినటువంటి అంటే మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు న్యాయ విద్యను అభ్యసించడానికి సంబంధించి మరి ప్రవేశ పరీక్షను ప్రతి సంవత్సరము ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అనుమతుల మేరకు మనకి ఇక్కడ ఉస్మానియా విశ్వవిద్యాలయం నిర్వహించడం జరుగుతున్నది. ఇప్పుడు సిబిటి అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, మనం ఆ ప్రవేశ పరీక్షని పెన్ను పేపర్ లేకుండా కంప్యూటర్లో కేవలం ఆప్షన్ టిక్ ద్వారా మాత్రమే పెట్టగలిగేటువంటి పరీక్షను ఈరోజు ఉస్మానియా విశ్వవిద్యాలయం నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ ప్రవేశ పరీక్షలో మరి మనం మెరిట్ మార్క్స్ సాధించినట్టయితే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ప్రైవేటు మరి అనుమతి పొందినటువంటి గుర్తింపు పొందినటువంటి మరి కళాశాలల్లో మనం సీట్ సాధించి ఆ న్యాయ విద్యను సంపూర్ణంగా చదవడానికి ఇది ఒక ప్రాసెస్ ఇంత విధంగా ఉంటుంది. మరి అది కాగానే అంటే మనం ఓకే డిగ్రీ చదివినాం, మరి డిగ్రీ చదవ చదివిన తర్వాత ఏం ఏం చేయాలి అంటే దీనికి సంబంధించినటువంటి గైడ్లైన్స్ తీసుకొని బార్ కౌన్సిల్లో నువ్వు పట్టభద్రుని అయినటువంటి ఆ లా సంబంధించినటువంటి కూడా అనేది మరి బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ద్వారా సూచించడం జరిగింది. కాబట్టి మరి ఆ విధంగా ఈరోజు మనం ఇక్కడ అసలు వాస్తవంగా ఈరోజు మా కోర్టు పెట్టుకోవాలి, కానీ కాల సమయం లేకపోవడం వల్ల పెట్టలేము. మరి భవిష్యత్తులో దాన్ని మరి గౌరవ ప్రధానోపాధ్యాయుల అనుమతి మేరకు దాన్ని కూడా మరి ఫుల్ఫిల్ చేద్దాము. అసలు కోర్టు ఎట్లా ఉంటుంది, అడ్వకేట్లు ఎట్లా ఉంటారు, అడ్వకేట్లు ఏ విధంగా వాదిస్తారు, జడ్జి ఏ విధంగా ప్రామాణికంగా మరి న్యాయాన్ని అందిస్తారు అనేటువంటి విషయాన్ని కూడా మరి విద్యార్థి లోకానికి మరి ఉపాధ్యాయుల సమక్షంలో మీకు అందించడానికి కూడా దాన్ని కూడా మా కోర్టుని మరి మన ఫ్యూచర్లో ప్లాన్ చేసుకుందాం. మరి ఈ విధంగా ఆ బార్ కౌన్సిల్ ఆఫ్ సూచనల మేరకు ఈరోజు మరి ఇక్కడ మీ ముందు నేను ఒక న్యాయవాదిగా మరి ఇన్ని విషయాల మీద మాట్లాడుతున్నంటే ఇంత సమస్తమైనటువంటి స్వాతంత్ర్యాన్ని హక్కును ఈరోజు భారత రాజ్యాంగం ఇచ్చింది. మరి ఆ భారత రాజ్యాంగానికి మనమంతా కూడా భారతీయ పౌరులుగా మనమంతా కూడా నిబద్ధులమై దానిలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని ఈరోజు మీరు పొద్దున పీఠికలు చదివారు, భారతీయ భారతదేశ ప్రజలమైన మేము అని. మరి ఇట్లా ఇన్ని విషయాల మీద మనం అవగాహన కలిగి ఉన్నప్పుడు మాత్రమే మనం ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. మరి దానికి ప్రతి విషయంలో మరి గౌరవ ప్రధాన ఉపాధ్యాయులు మరి మీకు అన్ని విధాలుగా వెన్నంటి ఉండి మరి మిగతా ఉపాధ్యాయ వర్గంతో మీకు ప్రతి విషయం మీద ఒక క్రమశిక్షణ పద్ధతిలో మరి ఈ విద్యార్థి లోకాన్ని నడిపిస్తున్నందుకు మరి గౌరవ ప్రధానోపాధ్యాయుల గారికి అదేవిధంగా అధ్యాపక బృందానికి మరొకసారి మరి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈరోజు ఇంతటి కార్యక్రమానికి అవకాశానికి మరి మాకు సమయం ఇచ్చినందుకు మరీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంత ఈ సమావేశానికి మరి హాజరై మీకు తరగతి ఉన్నప్పటికీ కూడా మరి ఈరోజు కార్యక్రమ ఉద్దేశాన్ని చెప్పగానే ఇంత సమయాన్ని ఇచ్చి మరి మీ అందరినీ కూడా ఇక్కడ సమావేశానికి వచ్చినందుకు మరి ఇంత స్పష్టంగా మరి ఈ సమావేశానికి హాజరై మీరు విన్నందుకు కూడా మరి మరి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో ప్రతి కార్యక్రమానికి కూడా మరి మన గౌరవ ప్రధానోపాధ్యాయుల గారి సమక్షంలో మరి తీసుకుని మీకు ప్రతి విషయం మీద కూడా, అంటే ఈవెన్ బాలలకున్న హక్కులేంటి, చట్టాలేంటి, ఆ చట్టం ద్వారా మీకేం కావాల్సినటువంటి అవసరత ఉన్నది అనేది కూడా మరి దాని మూలాంశాన్ని కూడా మీకు వివరించడానికి కూడా నేను ప్రత్యేకంగా మరి పర్మిషన్ తీసుకొని కూడా మీకు వివరించడానికి నేను ముందుకు వస్తానని చెప్పి తెలియజేస్తూ, మరి ఇంతటి అవకాశం ఇచ్చినటువంటి ZPHS రుద్రంగి పాఠశాల యాజమాన్యానికి, మరి నా చిన్నారి తమ్ముళ్ళకి, చెల్లెలకి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇంతటి కార్యక్రమానికి నాకు సహకరించిన నా మిత్ర బృందం రెండు వేల ఎనిమిది తొమ్మిది మరి పదవ తరగతి బ్యాచ్ మిత్ర బృందం అయినటువంటి గంగాధర్, అదేవిధంగా ఉదయ్ గారికి, మరి పాత్రికేయ మిత్రులు అన్నగారు మహేంద్ర నాయక్ అన్నగారికి, మరి మాతో పాటే మాతోటే మాకు కొన్ని విలువలు చేస్తూ మరి ఇంత గైడ్ చేసి మాకు కూడా కొంత సమాచారాన్ని అందిస్తూ మనం ఇట్లా ఉండాలని చెప్పి మరి ఈ ఊరు నుంచే మన పాఠశాలలోనే మరి ఉపాధ్యాయ వృత్తి నిర్వహిస్తున్నటువంటి మరి అన్నగారు వేణన్న గారికి, వేణుసార్ గారికి మరి ప్రత్యేకంగా అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.